Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరో వచనాన్ని ధ్యానము చేద్దాం. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ దినమునకై మీరిచ్చిన వాక్య భాగమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మాతో మాట్లాడండి. ముందున్న పరిస్థితులను బట్టి చాలామంది భయపడుతూ ఉన్నారు, కలవరానికి గురవుతున్నారు. ఈ వాక్యము ద్వారా బలపడడానికి కృపను దయచేయమని, మాతో మాట్లాడుమని, ఈ దినమును మాకు దీవెనకరముగా చేయుమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ మాటలు దైవజనుడైనటువంటి ప్రవక్త అయిన మోషే ఇశ్రాయేలు ప్రజలకు తెలియచేయుచున్నాడు. ఎందుకంటే అప్పటికే మోషే తన ప్రజలతో పాటు ఎర్ర సముద్రమును దాటి యువతలకు వచ్చేశాడు. మరొక అడ్డంకు వారికి ఉన్నది, అది యొర్దాను నది. అయితే ఆ యొర్దాను నది దాటకముందే మోషేకు నూట ఇరవై సంవత్సరాలు వచ్చేశాయి. కాబట్టి మోషేతో ప్రభు మాట్లాడుచున్నారు. మోషే, ఇదిగో నీ దినములు గడుచుచున్నవి అని చెప్పారు. ఎంత ధన్యత! మోషే అలా మరణించడానికి ముందుగా ప్రవచిస్తూ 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 ప్రజలను బలపరిచాడు. తన తరువాత నాయకుడైనటువంటి యెహోషువను బలపరిచాడు. ప్రభునందు ప్రియులారా, మోషే ఆయన మంచం మీదకు వెళ్ళలేదు. అలా ప్రవచిస్తూనే దేవుని సన్నిధికి వెళ్ళిపోయాడు. ఎంత గొప్ప ధన్యత! ఆ సందర్భంలో వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయినప్పటికీ కూడా నేను చనిపోతున్నా నాకెందుకులే అనుకోలేదు. అయ్యో, నా ప్రజలను ఎవరు నడిపిస్తారు, ఎలా నడిపించాలి, వాక్యం ద్వారా బలపరచాలని వాక్యంతో వారిని బలపరుస్తున్నాడు. ఇదిగో మీరు భయపడొద్దు, వారిని చూసి యొర్దాను అవతల ఉండేటువంటి అన్యులను చూసి మీరు భయపడొద్దు, మీతో కూడా వచ్చేవాడు మీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. అవును ప్రభునందు ప్రియులారా, వాక్యం వినుచున్న మీరు ముందు పరిస్థితులు, ఎవరైనా వివాహం చేయాలా, ఇంకా అప్పు సమస్యలు ఉన్నాయా, వీటన్నిటి చూసి భయపడవలసి భయపడొద్దండి. దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఆయన ప్రతి అడ్డంకులను, ఆటంకములను, సమస్యలను ఆయన తొలగించేటువంటి దేవుడు. మొదటైన రాజ్యమును, నీతిని వెతకటం మనం నేర్చుకోవాలి. మొదట ఆయన యందు భయభక్తులు కలిగి ఉండటం నేర్చుకోవాలి. మొదట మనం పరిశుద్ధత, నీతి సంపాదించుకోవాలి. పరలోక సంబంధమైన వెతకాలి. అటు తర్వాత ఇవన్నీ ప్రభువారు మన కొరకు ఆయన ఈ సమస్యలన్నీ సాధించేటువంటి దేవుడు. ప్రభునందు ప్రియులారా, అటువంటి విశ్వాసం మీకుందా? ఆయన మనలను ఎడబాసే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు, మనతో కూడా వచ్చేవాడు ఆయన.
ఈ భూలోకంలో ఉండగా మనతో ఉండేటువంటి దేవుడు, మనం మరణమైన తర్వాత ఆయన మనతోనే ఉండే దేవుడు. ఎక్కడ అక్కడ కూడా ఉండే మానవుడు ఎవరు లేరు, ఎక్కడ అక్కడ ఉండేటువంటి వేరే దేవుడు ఎవరు లేరు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరే. ఆయనే దేవుడు, ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నటువంటి దేవుడు. ఆయనందు విశ్వాసం ఉంచి రాబోయేటువంటి ప్రతి ఆపదల విషయమై, ప్రతి సమస్యల విషయమై, పరిస్థితుల విషయమై కలవరపడక ధైర్యంగా ఉందాం. ప్రభు వచ్చుచున్నారు, ఆయన రాకడకు సిద్ధపడదాం. అటువంటి ధన్యత ప్రభు వారి వాక్యం వినుచున్న మనకు దయచేయునుగాక. God bless you. Praise the Lord.